ఈ మధ్యకాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగుతున్న పేరు Hydra. చెరువులు, కుంటలను కబ్జా చేసి కట్టిన భారీ బిల్డింగులు, అపార్ట్మెంట్లను సైతం నేలమట్టం చేస్తుంది. హైదరాబాద్, సికింద్రాబాద్లలో ఆక్రమణకు గురైన చెరువులను పరిరక్షించడం, వాటిల్లో వెలిసిన అక్రమ కట్టడాలను కూల్చివేయడానికి ప్రత్యేకంగా Hydra వ్యవస్థను తెరమీదికి తీసుకొచ్చింది Telangana ప్రభుత్వం. అదనంగా మూడు వేల మంది సిబ్బందిని దీనికి కేటాయించింది. మీరాలం, కూకట్పల్లి నల్ల చెరువు, మాదాపూర్ తుమ్మిడికుంట వంటి లేక్స్, వాటి ఎఫ్టీఎల్ పరిధి, బఫర్ జోన్ అధిగమించి నిర్మించిన పలు భవనాలు, అపార్ట్మెంట్లను ఇప్పటికే కూల్చివేస్తూ వస్తున్నారు Hydra అధికారులు. ప్రముఖ నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ సైతం దీనికి మినహాయింపు కాదు. ఈ పరిణామాలు Hyderabad Real Estate మార్కెట్ను తీవ్రంగా ప్రభావితం చేసినట్టే కనిపిస్తుంది. ఏ ఇల్లు ఏ చెరువులో కట్టారో, ఏ అపార్ట్మెంటు ఏ కుంటలో నిర్మితమైందో తెలియని పరిస్థితులు నెలకొన్నాయి ఇక్కడ. ఫలితంగా లక్షల రూపాయలను దారబోసి ఇల్లు, ఫ్లాట్లను కొనుగోలు చేయడానికి సాహసించట్లేదు సాధారణ ప్రజలు. సొంతిల్లు అనేది జీవితకాలంలో ఒక్కసారి మాత్రమే వచ్చే అవకాశంగా భావిస్తారు మధ్యతరగతి కుటుంబీకులు. లక్షల రూపాయలు పెట్టుకున్న ఇంటికి ఈఎంఐలు కట్టడానికే సగం జీవితం అయిపోతుందనే భావన సహజంగానే వారిలో ఉంటుంది. ఇల్లు, ఫ్లాట్లు కొనాలనే కోరిక చేతిలో చాలినంత డబ్బులు ఉన్నా కూడా ఇప్పుడు ముందుకు రావట్లేదు. దీనికి కారణం Hydra చేపట్టిన కూల్చివేతలేనని అభిప్రాయం ఉంది. హైదరాబాద్ సహా ఇతర మెట్రో నగరాల్లో ఇల్లు, ఫ్లాట్ల అమ్మకాలపై ప్రాప్ ఈక్విటీ సంస్థ నిర్వహించిన ఓ సర్వే ఈ విషయాన్ని స్పష్టం చేసింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండో త్రైమాసికం అంటే జూలై సెప్టెంబర్ మధ్యకాలంలో హైదరాబాద్లో ఇల్లు, ఫ్లాట్ల కొనుగోలులో నలభై రెండు శాతం మేర తగ్గుదల కనిపించినట్లు పేర్కొంది. రెండు వేల ఇరవై మూడు జూలై సెప్టెంబర్ మధ్యకాలంలో మొత్తం ఇరవై ఐదు వేల మూడు వందల డెబ్బై నివాసాలు అమ్మకానికి రాగా ఇరవై వేల ఆరు వందల యాభై ఎనిమిది అమ్ముడుపోయాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇదే కాలంలో విక్రయమైన ఇళ్ల సంఖ్య పన్నెండు వేల ఎనభై రెండు మాత్రమే. గత ఏడాదితో పోల్చుకుంటే నలభై రెండు శాతం మేర తగ్గుదల నమోదైంది. దీనికి ప్రధాన కారణం Hydra కూల్చివేతలేనని అభిప్రాయాలు ఉన్నాయి. దీనిపై మాజీ మంత్రి KTR స్పందించారు. మూడు నెలల్లో Hyderabad Real Estate తిరోగమనం పట్టిందని, దీనికి ప్రధాన కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని Congress ప్రభుత్వమేనని విమర్శించారు. మిగిలిన మెట్రో నగరాలతో పోల్చుకుంటే హైదరాబాద్లో ఈ దుస్థితి తలెత్తడానికి ఆర్ఆర్ ట్యాక్స్ ఇష్టానుసారంగా చేపట్టిన కూల్చివేతలేనని అన్నారు. దేశం మొత్తానికి తలమానికంగా ఉంటూ వచ్చిన Hyderabad Real Estate రంగంలో ఇప్పుడు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని, పెట్టుబడులు పెట్టడానికి పెట్టుబడిదారులెవరూ ముందుకు రావట్లేదని వ్యాఖ్యానించారు. దీనివల్ల హైదరాబాద్ అభివృద్ధి తగ్గుముఖం పడుతుందని, రాష్ట్ర ఆదాయం తగ్గుతుందని పేర్కొన్నారు.